6 గంటలకల్లా ఆహారం తీసుకునే ప్రయత్నం చేశాం. ఏడవది, మంచి ఆలోచనల కోసం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్ ఆలోచనలతో, కోపావేశాలు, ఇరిటేషన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండటం స్టడీ చేశాం. 7 పర్ఫెక్ట్గా నేను ఆచరించాలి అని చదువుకునే రోజులు, ఉద్యోగం చేసే రోజుల్లో మేము ఆచరించాము. 7 ఆచరించడం మొదలెట్టిన తర్వాత నిజముగా ఆరోగ్యం అంటే ఎంత బాగుంటుంది అనేది ఆ రోజుల్లో మేము ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 35 సంవత్సరాల నుంచి ఆచరిస్తూ ఉన్నాం. ఇప్పుడు 7 అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటుంది, శరీరం ఎలాంటి లక్షణాలు తెలియజేస్తుంది ఆరోగ్యంగా ఉంటే అనేది ఒక ముక్కలో చెప్పాలంటే, ఇప్పుడు మరి మేము 35 సంవత్సరాల నుంచి ఈరోజు డాక్టర్ చెయ్యలేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు, ఒక మందు బిళ్ళ మింగలేదు. ఒక రోజు రెండు రోజులు నొప్పితో తలనొప్పి అనేది కూడా ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. ఈ రోజుకి రోజు 18 గంటలు పనిచేయగలుగుతున్నాం. ఇప్పుడు మా రిటైర్మెంట్ ఏజ్, 5 అంతస్తులు లిఫ్ట్ వాడాం, రోజు ఎన్నిసార్లు ఎక్కి పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేసినా కాళ్ళు నొప్పి పుట్టట్లేదు. మరి 35 ఏళ్ళ రక్త పరీక్షలు చేపిస్తే ఎలా ఉన్నాయి వయసులో, ఇప్పటికీ రిటైర్మెంట్ ఏజ్లో సేమ్. 35 సంవత్సరాల నాడు టైలర్కి ఆది కొలతలు ఇచ్చామో బట్టలు అవే కొలతలు ఇప్పుడు ఇస్తున్నాం, ఒక కేజీ పెరగలేదు. మరి ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటాయి అంటే, నేను నాలుగు గీయను, బ్రష్ కూడా రోజు చేసినా 2 రోజులకు ఒకసారి చేసినా అన్నం కూడా చేయను, పేస్ట్ కూడా వాడాను, దొంగ కూడా మాది వాసన కాదు. నోరుకి ముక్కు పెట్టి చూసుకున్నా కాకపోతే నోరు కాకపోతే.